Very good evening all. Life is not a bed of roses. So life is a combination of ups and downs, pains and pleasures. So that is common to a normal person to an extraordinary person. That is, as a human being, that everybody facing the same situation in the lifetime. So it is common for everyone. So మన లైఫ్లో ఎప్పుడు కూడా లైఫ్ ఒకలా ఉండదు. Sometimes maybe down, sometimes maybe up. So మన జీవితంలో సమ్ టైమ్స్ డౌన్ఫాల్లో ఉండొచ్చు. సో ఈ డౌన్ఫాల్లో కానీ చాలామంది మనల్ని కామన్గా హ్యూమన్ నేచర్ ఎలా ఉంటుందంటే, కొంతమంది డౌన్ఫాల్లో ఉన్నప్పుడు, లేకపోతే మీరు కొద్దిగా సో చాలా సమస్యలు ఎదుర్కొన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు సమాజం మనల్ని ఎలా చూస్తుందంటే చాలా తక్కువగా చూస్తుంది, చాలా హేళనగా చూస్తుంది. ఎందుకంటే ఈ ప్రపంచం ఎవరైతే డబ్బు ఉందో డబ్బు చుట్టూ, ఎవరైతే ఎక్కువ డబ్బు ఉందో డబ్బు ఉన్నవాడు చుట్టూ మాత్రమే తిరుగుతుంది. సో ఎవరికైతే డబ్బు ఉందో వాళ్ళకి మాత్రమే ఎక్కువ వాల్యూ ఇస్తుంది. సో మిగతా వాళ్ళని కంప మిగతా వాళ్ళని చూసుకుంటే సో కొంత తక్కువగా చూడడమో లేకపోతే వాళ్ళని హేళనగా చూడడమో చేస్తుంది. మన మన లైఫ్ టైంలో, మన జీవితంలో కొన్నిసార్లు లైఫ్లో అప్స్ అండ్ డౌన్స్ రావచ్చు. ఈ టైంలో సో మనల్ని చాలామంది మనతో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మన ఫ్రెండ్స్ కానీ, మన స్నేహితులు కానీ, మన కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఈ టైంలో కొద్దిగా మన తక్కువగానే చూస్తారు. The nature of human being. లేకపోతే మిమ్మల్ని పట్టించకపోవచ్చు, లేకపోతే మీతో టైం స్పెండ్ చేయకపోవచ్చు. అండ్ మీ యొక్క ఫోన్ కాల్స్ కానీ ఎప్పుడు రింగ్ అవుతాయి తెలుసా? మీ దగ్గర డబ్బు ఉన్నప్పుడే. సో ఖచ్చితంగా ఈ జర్నీలో ఇంత పెయిన్స్లో మన మన లైఫ్లో మన అనుకున్న వాళ్ళందరూ కూడా అప్పటి వరకు మనకు బాగా సపోర్ట్ చేస్తున్నట్టు ఉంటారు. ఫ్రెండ్స్ కానివ్వండి, లేకపోతే మీ ఫ్యామిలీ కానీ ఎవరన్నా. కానీ సమ్ టైమ్స్ వచ్చినప్పుడు మన డౌన్ఫాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు సో వాళ్ళ సపోర్ట్ ఉండొచ్చు, ఉండకపో ఉండకపోవచ్చు. సో ఇంతకుముందు ఉన్న ప్రేమ చూపించవచ్చు, చూపించకపోవచ్చు. బట్ ఈ జర్నీలో బట్ చాలా బాధాకరమైన విషయం ఏంటంటే మన పెయిన్స్లో అందరు రావచ్చు, రాకపోవచ్చు. చాలామంది ఉండరు. మీ పెయిన్స్ వచ్చినప్పుడు మీరు మాత్రమే ఫైట్ చేయాలి. బట్ ఈ టైంలో సో అప్పటి వరకు మనం బాగా చూసారు, బట్ అప్పుడు చాలా తక్కువగా చూడడం, చాలా హేళనగా చూడడం జరుగుతుంది. ఈ జర్నీలో ఈ టైంలో మీకు వాళ్ళ మీద చాలా కోపం వస్తుంది. ఎందుకంటే సో అప్పటి వరకు ప్రేమగా చూస్తున్న వ్యక్తి మిమ్మల్ని తక్కువగా చూడొచ్చు, మిమ్మల్ని హేళనగా చూడొచ్చు, మిమ్మల్ని పట్టించుకోకపోవచ్చు, మీకు కనీసం రెస్పెక్ట్ కూడా ఇవ్వకపోవచ్చు, మిమ్మల్ని చూసి పలకరించకపోవచ్చు. ఈ టైంలో చాలా బాధ అనిపిస్తుంది. మిమ్మల్ని లేదా మీ ఫ్యామిలీ, మీ కుటుంబం, మీ ఫ్యామిలీస్ కూడా చాలాసార్లు మిమ్మల్ని పట్టించకపోవచ్చు, కనీసం హాయ్ ఎలా ఉన్నా కూడా అనకపోవచ్చు. ఎందుకంటే సక్సెస్లో మాత్రమే ప్రపంచం మీ చుట్టూ ఉంటుంది, డబ్బు ఉన్నప్పుడే ప్రపంచం మీ చుట్టూ ఉన్నది. మిగతా టైంలో ఈ జర్నీలో మిమ్మల్ని కానీ మిమ్మల్ని బాగా ఇష్టపడే వ్యక్తులు కూడా ఇగ్నోర్ చేయొచ్చు, మిమ్మల్ని చాలామంది ఇష్టపడే వ్యక్తులు కూడా <clears throat> మోసం చేయొచ్చు. అప్పటి వరకు మీతో ప్రేమగా ఉన్న వ్యక్తులు కూడా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవచ్చు, లేకపోతే మీరు బాగా ప్రేమించిన వ్యక్తులు కూడా మీ దగ్గర ఉండకపోవచ్చు, లేదా ప్రేమించిన వ్యక్తులు కూడా మిమ్మల్ని మోసం చేయొచ్చు. ఈ జర్నీలో మీతో మీరు చేయవలసిన చాలా యుద్ధంలో చాలా పెయిన్ ఉంటుంది, చాలా బాధ ఉంటుంది. సో ఇప్పుడు ఏం చెయ్యాలి? ఇంత బాధ, ఇంత పెయిన్ ఎలా మనం భరించాలి?
సో ఎప్పుడైతే ఈ సిట్యువేషన్ వచ్చినప్పుడు ఎవరైతే మనల్ని వదిలేసి వెళ్ళిపోయారో, ఎవరైతే మనల్ని తక్కువగా చూస్తున్నారో, ఎవరైతే మనకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదో, సో ఇప్పుడు మీరు వాళ్ళని ఏమీ అనొద్దు. మీ సైలెన్స్గా ఉండండి. ఇంతకుముందు ఎలా ఉన్నారు ఇప్పుడు అలా ఉండండి. మీ యొక్క కోపం ఏదైతే ఉందో, ఇంత ప్రేమగా చూసిన వ్యక్తులు, ఇంత బాగా ఇప్పటి వరకు ఇంత విపరీతమైన అభిమానం చూపించిన వ్యక్తులు ఒకసారి డౌన్ఫాల్లో మీరు ఏమీ వాళ్ళని అనొద్దు. మీ యొక్క సక్సెస్ వాళ్ళకి నిజమైన, వాళ్ళు నిజమైన success is the best revenge. వాళ్ళకి రివెంజ్ తీసుకోవాలనుకుంటున్నారా? మీ వాళ్ళ మీద ఉన్న కోపం ఏదైతే ఉందో, సో ఎవరైతే మనం చూస్తారో చాలా హేళనగా చూస్తారో, చాలా కామ్ మిమ్మల్ని కామెంట్ కూడా చేస్తారు, మీ వెనకాల చాలా మీ గురించి ఎన్నో మాట్లాడతారు. వీళ్ళందరికీ సమాధానం ఏంటో తెలుసా? వాళ్ళ మీకు వాళ్ళ మీద ఎవరి మీద కోపం చూపించొద్దు. మీకు విపరీతమైన కోపం, పగ, ద్వేషం, కక్ష ఇవన్నీ ఉన్నాయే, ఇవన్నీ కూడా మీ యొక్క సక్సెస్ మీద చూపించండి. ఖచ్చితంగా ఎవరైతే మిమ్మల్ని తక్కువ చూసారో మీ అపాయింట్మెంట్ కోసం వాళ్ళు వెయిట్ చేయాలి. ఎవరైతే మిమ్మల్ని హేళనగా చూసారో, ఎవరైతే మిమ్మల్ని కామెంట్ చేశారో మీ వెనకాల, మీ యొక్క సక్సెస్తోనే మీ ఎంతైతే కోపం ఉందో, ఎంతైతే పగుందో, ద్వేషం ఉందో మనుషుల మీద కాదు, మీ సక్సెస్ మీద చూపించండి. మీరు సక్సెస్ అవ్వండి, వాళ్ళే మీ అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేస్తారు, వాళ్ళే తర్వాత ఫీల్ అవుతారు, ఎందుకు ఎలా చేశాను, అలా చేయకూడదు కదా. సో ఖచ్చితంగా మీ యొక్క ఫోకస్ చేయండి. ఈ రోజు కాకపోతే రేపన్న రోజు రాదా? ఈరోజు ఈ రోజు కాకపోతే ఏదో ఒక రోజు మీరు అనుకున్న గోల్ సక్సెస్ సాధిస్తారు, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఎందుకంటే ఎన్నో ఒక పెద్ద సక్సెస్ సాధించాలంటే ఎన్నో అప్జేలు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. బట్ ఎక్కడ కూడా గివప్ ఇవ్వద్దు. మీరు చేయవలసిన ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ ప్రతిరోజు ప్రయత్నం చేయండి. మీరు ఎవరైతే అన్నారో, మిమ్మల్ని అన్నారు కదా, చాలాసార్లు తక్కువగా చూశారు కదా, వీళ్ళకి మీరు అంటే ఏంటో తెలియాలి. వీళ్ళు ఖచ్చితంగా మీరంటే ఆన్సర్ చెప్పాల్సిన టైం వస్తుంది. సక్సెస్ చాలా నియర్గా ఉంది. వీళ్ళందరూ కామెంట్ చేశారు కదా, మిమ్మల్ని వెనకాల ఎన్నో మాటలు అనుకున్నారు కదా, వీళ్ళందరికీ మీరంటే ఏంటో మీ సక్సెస్తోనే చూపించాలి. వీళ్ళ మీద ఉన్న కోపం, ఆ కోపం సక్సెస్గా ట్రాన్స్ఫార్మ్ చేయండి. ఆ పగ సక్సెస్కి ట్రాన్స్ఫార్మ్ చేయండి. ఎంతైతే కోపం ఉందో, ఎంతైతే పగ ఉందో అదంతా సక్సెస్ మీద పెట్టండి. మీరు ఏదైతే సాధించాలనుకున్నారో అందు మీద పెడితే ఖచ్చితంగా ఏదో ఒక రోజు మిమ్మల్ని కామెంట్ చేసిన వాళ్ళు మీకోసం గూగుల్లో సెర్చ్ చేస్తారు. ఏదో ఒక రోజు మిమ్మల్ని కామెంట్ చేసిన వాళ్ళు మీ అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేస్తారు, మీ సిగ్నేచర్ కోసం వెయిట్ చేస్తారు. ఈ జర్నీలో మీతో మీరు పోరాడాల్సిన టైం ఇది. ఇది is the right time to fight with yourself. ఎవరో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో మీ యొక్క స్ట్రెంగ్త్ ఏదైతే ఉందో, so what I would like to tell only one thing. So నిరంతరం వెలిగే సూర్యుని, నిరంతరం వెలిగే చీకటిని చూసి ఓటమి భయపడుతుంది. అదేవిధంగా నిరంతరం శ్రమించేవాడిని నిరంతరం శ్రమించేవాడిని చూసి ఖచ్చితంగా ఓటమి కూడా భయపడుతుంది. నిరంతరం వెలిగే సూర్యుని చూసి చీకటి భయపడుతుంది. నిరంతరం ఎవరైతే కష్టపడతారో, ఎవరైతే ఎన్ని కష్టాలు వచ్చినా ఆగకుండా ఫైట్ చేస్తారో వీళ్ళని చూసి ఓటమి భయపడుతుంది. మీరు ప్రపంచానికి ఏంటో తెలియాలి. మీరు మిమ్మల్ని డౌన్ఫాల్లో ఎవరైతే సో చూసారో వాళ్ళకి మీరు అంటే ఏంటో తెలియాలి. హార్డ్ వర్క్ చేయండి. ఎవరైతే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు కదా, అంత ప్రేమ చూపించి, సో వీళ్ళకేంటే మీరు అంటే ఏంటో తెలియాలంటే success is the best revenge. All the best you all.